హాయ్ హలో అందరికీ, నేను మీ అరకు ట్రైబల్ బోయ్. ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, పూర్వంలో అయితే మాకు ఈ ధాన్యం మట్టనాలు, ధాన్యాలు మట్టించడం అయితే మా గిరిజన ప్రాంతాల్లో ఇటువంటి బళ్ళు అంటే ఇటువంటి మిషన్లు లేవు అనమాట. ఒకప్పుడు మేము ఒక కళ్ళంలో తీసుకెళ్ళి ఈ విధంగా ధాన్యం కుప్పబెట్టి వర్షాలు రాకపోతే ఆ టైంలో అయితే మేము ఎండ కాస్తున్న సమయాన్ని బట్టి చూసి మేమైతే గొడ్లతో, ఎడ్లతో మేము ఆ ధాన్యంని తొక్కించి నూర్చుకొని ఆ ధాన్యంని ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళైతే మేము. ఇప్పుడు ఏంటంటే మిషన్లు రావడం వల్ల సమాజం అలాగా డెవలప్ అవుతూ రావడం వల్ల ఈ విధంగా మిషన్లు తీసుకొచ్చి ఈ విధంగా అయితే మేము ధాన్యం నూర్పు అనేది చేసుకుంటున్నాం. చూడండి ఏ విధంగా చేస్తున్నారో మా వాళ్ళందరూ. మీరు కూడా ఇటువంటి మిషన్లతో మీ ప్రాంతాల్లో కూడా ధాన్యం నూర్పు చేస్తున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి. చూడండి, అవతల అయితే మా ఊర్లో వాళ్ళందరూ లేడీస్ కలిసిమెలిసి ఆ విధంగా నూర్చిన ధాన్యాన్ని సంచుల్లో నింపుతున్నారు. ఈవినింగ్ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి అంత మూటలు కడుతున్నారు అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు తీసుకొస్తానని నేను ప్రయత్నం చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మిషన్ నుంచి ఆ వడ్లు అనేది వస్తున్నాయో కిందకి. చూడండి, అవతల నుంచి అయితే మా ఊర్లో వాళ్ళు కొంతమంది కట్టలు మోసుకొని తీసుకొస్తున్నారు. లేడీస్, తర్వాత మగవాళ్ళు అందరూ కలిసిమెలిసి ఈ విధంగా మా గిరిజన ప్రాంతాల్లో చేసుకుంటారు ఇటువంటి పనులు అనమాట. ఒకే ఒక కుటుంబాలు, ఒక్కొక్క కుటుంబం అలా చేసుకొని పోతే అలాగే పెండింగ్లో ఉండిపోతాయి, వర్కులు జరగవు అనమాట. ఇలాగే ఒక్కొక్కరు కలిసికట్టుగా చేస్తేనే వేగవంతంగా అయిపోతాయి అదనమాట. చూడండి, అవతల అయితే కొంతమంది ఆ మిషన్లలో పెడుతున్నారు అనమాట ధాన్యం కట్టలు. ఆ విధంగా ఒకేసారి కట్ట మొత్తం పెట్టకూడదు, సగం సగం తీసుకొని పెట్టాలన్నమాట.